హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, సక్సెస్ వంతులుగా ఉండాలి అనుకుంటే, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక మంచి పాఠం నేర్పిస్తున్నా. నేను నేర్చుకున్నా, మీకు నేర్పిస్తున్నా. మనము నేర్చుకుందాం, సక్సెస్ వంతులుగా ఉందాం. అసలు వాస్తవంలోనికి వస్తే ఈరోజు నేను పొలం కాడికి వచ్చిన. చూడండి ఒకసారి, దీని ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు. తుకము మొన్న అడ్లు పోసిన కదా, అది బయటకు వచ్చింది. విత్తనాలు చల్లినప్పుడు వరి బయటకు వచ్చిందిగో మా తుకం, వరి అడ్ల తుకం వస్తుంది. అయితే దీని ద్వారా మనం ఏం నేర్చుకోవాలనుకుంటే, ఇక్కడ ఒక మట్టి ఉన్నది, పెద్ద పెద్ద మట్టి లప్పలల్లా వేసిన వడ్లు. ఇగో చూడండి, ఇప్పి చూపెడతా. ఇగో ఈ మట్టి కింద ఇగో చూడండి, ఇగో ఇగో ఇది అందరికి తెలిసిన విషయమే, కానీ దీని ద్వారా మనకు పాఠాలు నేర్చుకోవచ్చు. నేను నేర్చుకున్నా, మీకు ఉదాహరణగా మీకు కూడా చూపిస్తున్నా. చూడండి ఒకసారి, ఇవన్నీ లప్పలే, ఇవన్నీ లప్పలు, పెద్ద పెద్ద లప్పలు ఉండే. ఆ లప్పల కింద ఇత్తనాలు పోయినాయి. అయితే ఆ ఇత్తనాలు అనుకున్నాయేమో, అయ్యో నా మీద ఎంత పెద్ద లప్ప వేస్తున్నావు రగన్న, మరి నేను ఎట్లా లేవాలా ఎట్లా అని, నాకంటే ఎక్కువ బరువున్న ఈ లప్పలుగో, ఈ లప్పలు నాకు చాలా బరువు వేస్తున్నాయి, జర లప్పలు తీసేసి కొంచెం మీదేస్తే బాగుంటుండే కదా అని అనుకున్నాయేమో నన్ను అని నేను అనుకుంటున్నా. అయితే ఈ లప్పలన్నీ మనము తీసి చూస్తే కింద తన్నుకుని వచ్చినాయి. అది ఏ రోజు కూడా ఈ విత్తనాలు ఏవి కూడా అనుకోలేదు, నాకు చేత కాదు, నేను చిన్నగున్న ఇత్తనము. ఇత్తనం ఎంత ఉందంటే సింపుల్గా మీకు చూపిస్తా. వరి అడ్లు మీకు ఎన్ని ఉంటాయో మీకు తెలుసు కదా, తెలుసు కదా. ఇగో చూడండి, వరి అడ్లు చాలా చిన్నగా ఉన్నది. మీకు ఇప్పుడు లప్పలు చూపించిన, ఆ చూడండి, ఇవన్నీ లప్పలే, ఇవన్నీ లప్పలే. ఆ లప్పలు తన్నుకుని వచ్చింది. అంటే ఇత్తనం చాలా చిన్నది, కానీ అది ఏడ్చుకుంటా నా వల్ల కాదు, నాతోటి అస్సలే కాదు, నాకంటే ఎక్కువ బరున్నాయి మట్టి లప్పలు, నాకు ఇది మోయలేకపోతున్నా అని ఏ రోజు కూడా అది ఏడ్చినట్టు తూడ్చినట్టు, నా వల్ల కాదు, నాతోటి కాదు, ఇంకా ఇట్లనే ఉండిపోతా, నాతోటి కాదు అని ఆ విత్తనము ఎప్పుడు కూడా చెప్పలేదు. నేను రోజు వస్తున్నా, విత్తనం చెప్పదు. అంటే ఎదగాలని, సక్సెస్ కావాలని ఒక సంకల్పంతో, గొప్ప దృఢ నమ్మకంతో అది మొలకెత్తుతున్నది. చూడండి ఒకసారి, మీకు లైవ్ లో చూపెడతా చూడండి. ఇగో లప్పలు, ఈ లప్పలు చూడండి. ఇగో మీకు చూపిస్తా లప్పల కింద ఎంత బాగుంది. ఇగో ఇగో చూడండి, ఇది ఎంత పెద్ద లప్ప, ఇది చాలా పెద్ద లప్పనా కాదా? ఈ లప్ప కింద చూడండి, ఇగో ఎగ్గ చూడండి, ఇగో తన్నుకొని వచ్చింది ఇది. అంటే ఇది పైకి లేపేస్తుంది. అలా ఎదగాలి మనం, అలా సంకల్పంతో ఉండాలి, అలాంటి దృఢ నమ్మకంతో ఉండాలి. అప్పుడే జీవితంలో గెలుస్తాం. ఇది ఎదిగింది గనకనే మనం బతుకుతున్నాం. ఇది ఏడవలేదు గనకనే మన భూమి మీద ఇంకా మనము సజీవంగా, హ్యాపీగా, హాయిగా ఉంటున్నాము. అంటే ఇది మట్టితో పోరాడుతున్నది. చూడండి ఒకసారి ఎన్ని లప్పలున్నాయి, ఎంత లప్పలు ఎదుకో పైకి లేపుకొని వచ్చింది, పైకి లేపుతుంది అది. ఆ విత్తనం ఒక మొలక పైకి లేపుతున్నది, మట్టిని సైతంగా పైకి లేపుతున్నది. అలా ఎదగాల నువ్వు, అలా దృఢంగా కావాలి నువ్వు. ఈ విత్తనం నేర్పించింది మనకు మంచి పాఠం. ఊరికే ఆశమాసిగా నువ్వు ఏడ్చుకుంటూ కూసో వద్దు. ఇది ఎప్పుడు కూడా సోదె చెప్పలేదు, సాకులు చెప్పలేదు, నాతోటి కాదు అని ఎప్పుడు కూడా అనుకోలేదు, అనుకోదు కూడా. నువ్వెందుకు, నువ్వు ఇంకెంత జ్ఞానం ఉంది కదా నీకు, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి కదా, నువ్వెందుకు బేవస్ అవుతావు, నువ్వెందుకు మూలకు పడతావు, నువ్వెందుకు ఢీలా అవుతావు, నువ్వెందుకు కుంగిపోతావు, నువ్వెందుకు నలిగిపోతావు, నువ్వెవరో అన్నారని, ఎవరో ఏమో అంటున్నారని, ఎవరో ఏదో అయిపోయింది నాది అని ఏడ్చుకుంటా కూసోలేదు ఈ విత్తనం. మనము కూడా ఏడ్చుకుంటూ కూసోక ఇలాగా ఎదిగితే ఖచ్చితంగా సక్సెస్ వంతులు మనమే. అవునా కాదా? ఇది నేర్పిస్తుందా లేదా చూడండి ఒకసారి పాఠాలు. మీరు ఒకసారి మీది కాకుంటే విత్తనము వేసిన ప్రతి దగ్గర పోయి చూడండి. నేను లైవ్ లో చూపెడుతున్నా మీకు. ఎదగాలనే ఒక సంకల్పంతో మీరు ముందుకు సాగండి, ఖచ్చితంగా జీవితంలో గెలుస్తారు. చరిత్రలో నిలబడాలంటే ఖచ్చితంగా మనకెన్ని బాధ్యతలు వచ్చినా, ఎంత భారమైనా, నా వల్ల కాదు అన్న మట్టి తన్నుకొని బయటకు వస్తుంది. మనం కూడా ఎలాంటి బాధ్యతలు, బరువులు మనకు ఏమి లేకపోయినా మనం ఎదగాలనే ఒక సంకల్పంతో ముందుకు తన్నుకొని వస్తే ఖచ్చితంగా జయము మనదే, విజయం మనదే. సరేనా? ఇది మా యొక్క వడ్ల ఇత్తనాలు చల్లిన ఒక ఇలాగా నేర్పించింది. నాకు మాత్రం చాలా నేర్పింది. మీకు కూడా నేర్పితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి. ప్రతి వీడియో అంటే ప్రతి వీడియో మీకు మోటివేషన్గా, సక్సెస్గా, ఒక జీవిత పాఠాలు, గుణపాఠాలు మనము నేర్చుకుంటూ పోదాం. సక్సెస్ వంతులు అవుదాం, జీవితంలో గెలుద్దాం, చరిత్రలో నిలుద్దాం. ఇది మా పొలం తుకము గనక ఈ తుకము నాకు నేర్పింది జీవిత పాఠం, తుకము నేర్పింది నాకు ఒక గుణపాఠం. మనకు నేర్పుతున్నది తన్నుకొని రమ్మని, మనకు నేర్పుతున్నది లప్పల్ని సైతం. ఆ విత్తనం చాలా చిన్నదే కానీ దాని శక్తి చాలా గొప్పది. మీలో ఉన్న శక్తి ఆషామాషి కాదు. భూమి మీద నువ్వు ఊరికే పుట్టలే, కుక్కలు పందులు పుట్టినట్టు పుట్టలేవు. నువ్వు సింపుల్గా ఆలోచన చేయకు, దీనిలాగా ఆలోచన చేయి, ఖచ్చితంగా సక్సెస్ వంతులం అవుతాం. Thank you. జై హింద్. విజయం నీదే. Thank you.